అందరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇక్కడ వేదిక మీద ఉన్న కృపన్నకు, సతీష్ అన్నకు, చిట్టిబాబుకు, ప్రకాష్కు, నా సోదరిమణి అమ్మ అమరులైన తల్లికి, ఇక్కడ విచ్చేసిన సురేష్ అన్న, రత్నమన్న, అందరికీ పేరు పేరున దయచేసి ఎవరి పేర్లు మర్చిపోయినా అన్నదమ్ములందరూ మన్నించాలని కోరుకుంటున్నాను. మొట్టమొదటి మాదిగా గొర్రె రాజయ్య గారికి మరియు మిగతా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇక్కడ స్పీచ్ ఏమి ఇయ్యను, కానీ ఒక రెండు అంశాలు చెప్తాను. చాలామంది మాట్లాడినరు. నేను ఈరోజు ఈ సభకు, ఎందుకంటే ఈ మీటింగు బాధ్యత సతీష్ మాదిగ గారు చేద్దామన్నప్పుడు నా భర్త నేను కూడా దీనికి ముందుకొచ్చి కృపన్నను కూడా రమ్మని చెప్పి, మిమ్మల్ని అందరినీ కూడా రమ్మని చెప్పి ఒక గ్రూపు గడ్డయాదన్న ఆర్గనైజ్ చేస్తే అందరూ, ఎందుకంటే మనము 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో ఆకలి, అవమానాలు, కష్టాలు, దుఃఖాలు, తిండి లేనితనము, అడుక్కొని తిన్నతనము, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు అనుభవించి ఆఖరిలో మొత్తం మీద ఈ S C వర్గీకరణ అనేది మనం సాధించుకోగలిగాము. ప్రతి ఒక్కరి కష్టం ఉంది. ఆ బాధలన్నీ గుర్తు చేసుకుంటుంటే, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే తిరిగిన జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి, లేనితనం గుర్తొస్తుంది, కష్టాలు కన్నీళ్ళు గుర్తొస్తున్నాయి తప్ప నాకు సంతోషం అనేది ఎప్పుడు లేదు. అయినా కానీ ఈరోజు ఇంతమంది వచ్చినందుకు, కొన్ని అవాంతరాలు జరిగినా కానీ ఇంతమంది వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను ఆడబిడ్డగా ధన్యవాదాలు తెలియజేస్తూ కొన్ని కొన్ని విషయాలే మీ ముందుంచాలనుకుంటున్నాను. ఇక్కడ పొన్నాల యాదయ్య గారు, అమరుడు సురేందర్ మాదిగ గారి తండ్రి గారు ఉన్నారు. ఒకసారి మీరు లేవండి అయ్యా. ఆ అయ్యగారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేద్దాం. అమరుల కుటుంబాల తరపున ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. వారిని అందరినీ ఆయన మన తండ్రిగా మనమందరము ఆయనకు పాదాభివందనాలు తెలియజేద్దాం. ఎందుకంటే వాళ్ళ బిడ్డల్ని మన ఎంఆర్పిఎస్కి దానంగా ఇచ్చిండ్రు. అంతకంటే కన్న బిడ్డల్ని కడుపు కోత దుఃఖం తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. మనమందరం పిల్లలు కన్నోళ్ళమే. కొడుకును పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రుల కన్నీటిని తుడిచిన దామోదర్ రాజనరసింహన్న ఆ రోజు వాళ్ళ కాళ్ళు కడిగి కొత్త బట్టలు పెట్టి కన్న తల్లిదండ్రుల్లాగా ఆయనకు తోచిన సహాయం చేసి ఆ తల్లిదండ్రుల కడుపు ఆత్మకు శాంతి కల్పించాడు. ఆ గర్భ శోకాలకు నెమ్మది దక్కింది. దానికి నేను అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన సుప్రీంకోర్టు ఆరుగురు ధర్మాసనానికి, జస్టిస్ షమీం అఖ్తర్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ముందు వర్గీకరణ వచ్చింది, కంచములకు అన్నం వచ్చింది. ఇంతకుముందు కొంతమందికి అన్నం దొరికింది, కొంతమందికి అన్నం దొరకలేదు. అన్నం తిన్నోళ్ళు వచ్చి నిమ్మలంగా కూర్చున్నారు, అన్నం తిననోళ్ళము కడుపు మంటతో ఇక్కడ కూర్చున్నాం. అంటే వర్గీకరణ వచ్చి అన్నం తిందామని ఎంత ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళకు ఆ అన్నం తినకుండా చేస్తున్న కుట్రలు జరుగుతున్నాయి.
అంటే ఆకలి బాధ తెలిసినోనికే ఆ దుఃఖం విలువ తెలుస్తుంది. కాబట్టి మనమందరము ఒక్కొక్కరి కష్టాలు చెప్పుకుంటే ఒడవని దుఃఖము. 30 ఏండ్ల కథ ఒక్క క్షణంలో ఒడవదు. కానీ నేను ఒక ఆడపిల్లగా, వేల మంది మొగోళ్ళు లక్షల మంది ఉండొచ్చు, కానీ మొట్టమొదటి ఆడపిల్లగా ఈ ఉద్యమంలో పనిచేసే అదృష్టం దొరికింది నాకు. దురదృష్టం కూడా నా వెంట ఇంకా వెంటాడుతూనే ఉంది. ఎందుకంటే ఈ జాతి కోసం నేను నా కుటుంబం కోసం ఏనాడు బ్రతకలే, నా తల్లిదండ్రుల కోసం, నా పిల్లల కోసం నేను ఏనాడు బ్రతకలే. కానీ ఈ జాతి కోసమే నిరంతరం తప్పించిపోతుంటే నన్ను అమ్ముడు పోయిన మనిషిగా, నన్ను ప్యాకేజ్ తీసుకున్న మనిషిగా, నేను జాతి వెన్నుపోటుదారురాలుగా, ఈ జాతికి నేను విషపురుగుగా నన్ను ప్రచారం చేస్తుంది సోషల్ మీడియా ట్రోలింగ్. ఎందుకు వచ్చిందంటే నేను ఈరోజు ఆనాడు 98లో అసెంబ్లీలో సావు దెబ్బలు తిని వర్గీకరణ తీసుకొచ్చిన సంగతి మా కృపన్న గుర్తు చేశాడు. ఆ వర్గీకరణ తేవడం వెనుక ఉన్న కృషి, ఆ రోజు ఆ నాయకుడు పోయి దవాఖానలోని రెస్ట్ తీసుకున్నాడు. ఈ ఐదుగురం ఆడపిల్లల్లో ముగ్గురం ఈ రోజు వచ్చాము. ఒక అమ్మాయి వెళ్ళిపోయింది, తను రాని లేమను. ఆ అమ్మాయి వస్త్రాలు మొత్తం చినిగిపోయినాయండి అసెంబ్లీలో, నిండు సభలో. ఒక్కొక్కరి బట్టలు ఊడిపోయి గుంజుతుంటే 20 ఏండ్ల వయసు గల పిల్లలం మేము ఎవరి కోసం, ఈ జాతి కోసం మా శరీరాలని, మా శ్రమని, మా ఆ వయసులో ఉన్న ఆడపిల్లలు నిండు అసెంబ్లీలో మేము అది ఎట్లా వర్ణించాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి కానీ అంత సాధించినా కానీ మా ఆడపిల్లల విజయం అని ఏ రోజు ఏ వేదిక మీద నాయకులు చెప్పకపోవడం నాకు చాలా బాధాకరం. అమరుల తర్వాత ఈ జాతి ఎవరికన్నా రుణపడిందంటే అది మాదిగ ఆడబిడ్డలకు రుణపడినదని నేను ఈ వేదిక ముందు మొట్టమొదటి ఎంఆర్పిఎస్ ఫౌండర్ నాయకుల ముందు మా కృపన్న ఆల్రెడీ ప్రకటించాడు, మొన్ననే మాట్లాడాడు. అన్నకి పాదాభివందనం. ఎందుకంటే అతనికి నీతి లేకపోయినా నీకు నీతి ఉందన్న. ఇక్కడున్న అన్నలు కూడా అందరూ అలాంటి వాళ్ళే, అన్నదమ్ములందరూ కూడా నిజంగా ఆడపిల్లల్ని గౌరవించుకునే సంస్కృతి, ఇంటికి ఆడబిడ్డ వస్తే చీర పెట్టి గౌరవంగా మనం పంపించుకునే సంస్కృతి మనది. అట్లాంటి ప్రేమగల్ల మాదిగ జాతి కుటుంబం అన్నదమ్ములు నన్ను కూడా అట్లానే చూశారు. మీరందరూ రియల్ అన్నదమ్ములు, నాకు ఉద్యమం ఇచ్చిన అన్నదమ్ములు. అందుకని మీకు అందరికీ నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను. కాబట్టి ఈ వర్గీకరణ వచ్చింది సంపుతం అయినా మేము ఈ రోజు నా భర్త నేను బయటకు వచ్చి మాట్లాడుతుంటే బెదిరింపు కాళ్ళు, ఫోన్లు, అంతకుముందే చంపుతామని అనేక బెదిరింపుల కాళ్ళు. మేము ఎంఆర్పిఎస్ ఉద్యమం నుంచి ఎందుకు బయటకు వెళ్ళాల్సి వచ్చింది అనేది తర్వాత మీటింగ్లో మాట్లాడుకుంటాం. అనేక సార్లు మమ్మల్ని చంపాలని ఫోన్లు, మనుషులు ఇండ్ల మీద దాడులు చాలా జరిగిన వాటన్నిటి నుండి బయటపడి మేము తర్వాత మేము ఉద్యమంలోకి వచ్చి మళ్ళీ ఈరోజు వర్గీకరణ వచ్చిన తర్వాత మళ్ళీ నేను నడుము కట్టుకొని బయటికి రావాల్సిన కారణం ఏంటంటే 98లో వచ్చిన బిల్లును కాపాడుకోలేకుండా వెనుకకు పోయింది కాబట్టి ఇప్పుడు వచ్చిన బిల్లు వెనుకకు పోకూడదని చెప్పి 6 నెలల నుండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన నాటి నుంచి నేను ఏనాడు ఇంటి కాలు బట్ట కట్టకుండా తిరుగుతున్న భర్త నేను బయటకు వచ్చి ఈ జాతికి వచ్చిన హక్కులు వెనక్కి పోవద్దు, కంచములకు వచ్చిన అన్నాన్ని అందరూ కడుపు నిండా తినే అవకాశం కల్పించాలి. అందరూ తినాలంటే చదువుకున్న ఇప్పుడు మనము పని చేద్దామంటే మనకు చేతకాట్లేదు. ఉద్యమం చదువుకొని ఉద్యమం చేసే టైంలో పోరాటం చేసినాము, చదువుకొని ఉద్యోగం చేసే టైంలో పోరాటం చేశాం. ఇప్పుడేమో మనము చేతకాకుండా అయిపోయాం. అందుకని ఇప్పుడు ఈ ఉద్యమకారులకు అందరికీ ఎట్లాగూ అమరుల కుటుంబాలకి మేలు జరిగింది, జైళ్ళ పాలైన వాళ్ళకు న్యాయం జరగాలి. ఉద్యమంలో త్యాగాలతో కూడుకొని కాళ్ళు రెక్కలు అలసిపోయి కుటుంబాలను చూసుకోకుండా రోడ్ల మీద పడి తిరిగి జీవితాలు కోల్పోయి ఉన్న ఉద్యమకారులకు అందరికీ ఒక దారి చూపించాలని చెప్పి నా భర్త నేను నడుము కట్టుకొని ఈరోజు వచ్చాం. ఈ మీటింగ్కి వస్తుంటే కూడా మాకు ఫోన్లే, కార్లో కూడా ఫోన్లే, అయినా వాటిని జయించుకొని మీకోసం వచ్చాం, మనందరి కోసం వచ్చాం. మనం రేపు రాబోయే భవిష్యత్ కార్యాచరణని గట్టిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. మనం సమయం చూడొద్దు, ఏం చూడొద్దు, కాకపోతే ఒక కార్యాచరణ అనుకొని ఇక్కడ నుంచి వెళ్ళాలని కోరుకుంటున్నాం. మనం చేయాల్సిన పని 3 పనులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రభుత్వంతో మన ముఖ్యమంత్రికి కృతజ్ఞత సభ పెట్టాలి, మన మంత్రి దామోదర్ అన్నను కలవాలి. దామోదర్ అన్నకి ఇంతమంది ఉద్యమకారులు ఉన్నారు, వీళ్ళందరి త్యాగాలు ఉన్నాయి, కొద్ది మందే వచ్చారు, రాకుండా కూడా సగం మంది ఆగిపోయినరు. ఆగిన వాళ్ళని అందరినీ కలుపుకొని మళ్ళొకసారి మీటింగ్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇప్పుడు వర్గీకరణ చట్టం కాబోతుంది. ఆ వచ్చిన దాన్ని తీసుకొని అందులో 15% మనకు లాభం జరుగుతుంది, ఇంకా 85% ఇంకా మనం పనులు చేయాల్సి ఉంది. మనము వర్గీకరణ అయినా కానీ మన జాతి పని మిగిలే ఉంది. మనకి విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ అభివృద్ధి పథకాల్లో మనం అందరం ఇంకా పనులు చేయాల్సిన అవసరం ఉంది. మనమే మళ్ళీ శ్రామికులుగా, శ్రమజీవులుగా మళ్ళీ మనం ఒక్కసారి మనం ఒక స్వతంత్ర పోరాటంలో స్వతంత్ర ఉద్యమకారులకు ఎట్లా విలువ ఉంటుందో మనము మాదిగ దండోర ఉద్యమకారులు కూడా ఒక మాదిగ జాతి సమస్యని పరిష్కరించిన ఒక ఉద్యమకారులుగా, మాదిగ స్వతంత్ర యోధులుగా మనమందరం మిగిలిపోవాలని, గుర్తించబడాలని, మన గుర్తింపు లేకుండా మనల్ని నలిగేసి తొక్కేసి పక్కన పడేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క నిందలేసి పక్కకు తోసేసిన వాళ్ళమంతా ఒక కుప్ప, ఒక రాళ్ల కుప్పగా తయారయ్యి మనమంతా ఒక రేపు మంచి ఫలితాలు ఇచ్చే సంఘంగా దీన్ని ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ ఆ ఉద్దేశంతో ఇక్కడ కూడినామని కోరుకుంటూ రాని వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని తెలియజేసి ఒక్కొక్కరు ఒక్కొక్క 1000 మంది 2000 మందితో సమానం, మనమందరం శక్తిపరులం, బలవంతులం, ప్రజల్ని సమీకరించడంలో దిట్టగలిగిన మనుషులం. అందుకని ఈ సమాచారాన్ని ఊర్లలోకి తీసుకెళ్లి వర్గీకరణ అడ్డుకుంటున్న శక్తులకి మనం సభల ద్వారా, మాటల ద్వారా, ప్రెస్ మీట్ల ద్వారా, మీటింగ్ల ద్వారా మనం తెలియజేసి మనమంతా ఒకటి, ఉద్యమకారులమంతా ఒకటిగా అయ్యాం. మనల్ని తీసేసిన వాళ్ళనే మనమే తీసేసినాము, మనమే వాళ్ళని పక్కన పడేసినామని ఈరోజు మనం అనుకొని మనం ముందుకెళ్ళి రేపటి భవిష్యత్ కార్యాచరణను సరిగ్గా మనం ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మీదట ఏదైనా సభ జరగాలనుకుంటే సమయానికి ప్రారంభిద్దాం. ఆ సమయానికి ప్రారంభించి ఆ సమయానికి అందరము ఎవరెవరి ప్రాతినిధ్యం వాళ్ళకు అప్పచెప్పి ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్కరిని నాయకునిగా ఎన్నుకొని ఆ నాయకుడే అన్ని నిర్ణయాలు చెప్పుకునేటట్టు అట్లా మనం ఇక మీదట ముందుకు పోదాం. ఇప్పుడేమో అందరు కాస్త మాట్లాడిన వాళ్ళు కొంచెం పరిచయం చేసుకొని మిగతా వాళ్ళు ఎవరన్నా సీనియర్లు ఉంటే వాళ్ళతోటి మిగిలిన ఉన్న వాళ్ళతో మాట్లాడించి ఇంకెక్కువ సమాచారం ఇప్పించగలరని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
మాదిగ నాయకులు ఎమ్మార్పీఎస్, అంతకన్నా ముందు నక్సలైట్ ఉద్యమం, నక్సలైట్లలో మాట్లాడడానికి నేర్చుకుర్రు, నక్సలైట్లలో దాడులు చేయడానికి నేర్చుకుర్రు, ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో మాట్లాడడానికి నేర్చుకుర్రు, మైకులు వలేటట్టు మాట్లాడతారు. వీడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మొదటి ఉద్యమకారులు. కనుకనే స్టేజ్ మీద కూర్చోకుండా స్టేజ్ కింద కూర్చున్నాం అందరం కూడా. We are total equal, మనమంతా లీడర్స్మే. కనుక ఈ ఎంత చెప్తున్నా కూడా సమయాన్ని దృష్టిలో పెట్టుకుంటలేరు. కనుక అది మిమ్మల్ని ఆపడం భావ్యం కాదు, మీరు సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే మనం ఉదయం 11 గంటల నుంచి 5 గంటల మొత్తం ఇలా దినవంతా మనమే తీసుకున్నాం దీన్ని. అయినా 50 మంది ఉన్నారు మాట్లాడడానికి ఇంకా. కనుక సమయాన్ని ఎక్కువగా తీసుకోకుండా, ఎందుకంటే మిమ్మల్ని గౌరవించడం మా బాధ్యత. అంటే కలిసి పనిచేసిన వాళ్ళు 30 ఏళ్ళ నుంచి మనం. కనుక మిమ్మల్ని ఎవరు తక్కువ చేయరు, మమ్మల్ని కూడా ఎక్కువ అని మేము అనుకోవట్లేదు. కనుక అన్యతగా భావించొద్దని చెప్పేసి అని సమయం ఇంకా మనం చాలా మీటింగ్లు మాట్లాడేది ఉంది. ఇది దీంతో ఆగలే కథ, ఇప్పుడే మొదలైంది మనది అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ అన్న మాట్లాడాలని చెప్పేసి అని ముఖ్యం.